వరంగల్ ఆల్ ట్రేడ్ యూనియన్ రైతు సంఘాల ఆధ్వర్యంలో జాతీయ సంఘాల పిలుపు భాగంగా వరంగల్ చౌరస్తలో ఎస్కేఎం జిల్లా అధ్యక్షుడు రాచర్ల బాలరాజు అధ్యక్షతన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దృష్టి గుమ్మను దగ్నం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో కార్మిక రైతు సంఘాల నాయకులు గన్నారపు రమేష్ రాచర్ల బాలరాజు మాట్లాడుతూ సామ్రాజ్యవాద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై పెత్తనాన్ని చలాయిస్తూ దేశ సార్వభావాన్ని మంట కలుపుతూ మన దేశంపై తన వ్యాపార లాభాల కోసం యాభై శాతం సుంకాలను విధించడం వల్ల దేశం ప్రజానికాన్ని మంట కలిపే విధంగా ఉంటుందన్నారు ట్రంప్ భారతదేశంలో యావత్ ప్రజానికాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏం చేస్తున్నట్లు అని అన్నారు ఈ కార్యక్రమంలో రైతు కార్మిక సంఘాల నాయకులు నరప్రతాప్ వీరగోని శంకరయ్య చీరసూరి తదితరులు పాల్గొన్నారు అమెరికా ప్రభుత్వానికి తాకట్టు పెట్టడానికి ప్రభు అట్లాగే మోడీ ఇద్దరు కలిసి అంతర్గత ఇంకొక ఒప్పందానికి వచ్చిందో భారతదేశంలో దాదాపుగా డెబ్బై శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో జనాలు పెడతా ఉంటారు రైతాంగము నలభై శాతం శ్రామిక వర్గం ఉంటుంది ఈ శ్రామిక వర్గ శ్రమం చూసుకోవడానికే కాకుండా ఇక్కడ నుండి సహజ వనరులను అట్లాంటి భూమిని కూడా స్వాధీనం చేసుకోవడానికి ఇక్కడ పంటలు పండించుకోవడానికి అమెరికా ఉన్న మోడీ ప్రభుత్వం ఒక ఒప్పందానికి ఉన్నాయి దీనిని రైతు కార్మిక సంఘాలు ఈరోజు వ్యతిరేకిస్తూ కార్యక్రమం చేస్తూ ఉన్నాము అట్లాగనే భారతీయ ఉత్పత్తులపై దిగుమతి చేసుకున్నటువంటి అమెరికా యాభై శాతం పన్నులు వేసింది ట్రంప్ ఈ అదిరింపు బెదిరింపులు ఎందుకంటే రష్యా దగ్గర చమురు ఉన్నదని చెప్పేసి అంటున్నప్పటికీ ప్రపంచ ఆధిపత్యం కోసం జరిగేటువంటి ఈ బోడిలో భారత్ ఒక పావుగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది ఆసియా ఖండంలో కానీ యూరోప్ ఖండంలో కానీ మరి ఆఫ్రికా ఖండంలో కానీ అన్ని దేశాలపై కూడా అమెరికా తన ఆధిపత్యాన్ని జురుగు చెలయించడానికి ఇటువంటి సస్సులు టార్గెట్లు చేస్తూ ఉన్నది వీటి వ్యతిరేకంగా ఈరోజు జాతీయంగా జరిగేటువంటి కార్యక్రమంలో మనం వెరంగలు కూడా చేస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో అమెరికా కానీ లేదంటే మన మోడీ ప్రభుత్వం కానీ ఒక ఒప్పందానికి వస్తే మాత్రం తీవ్ర పరిణవలుండేందుకు తెలియస్తూ నా పేరు రాచర్ల బాలరాజు అఖిల భారత రైతు కూలి సంఘం వరంగల్ జిల్లా ప్రధాని గారి జాతీయ కార్మిక సంఘాలు రైతు సంఘాల ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా కార్మిక సంఘాల రైతు సంఘాల ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్త వద్ద అమెరికా సామ్రాజ్య సామ్రాజ్యవాదం రచించాలని చెప్పేసి అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం పైన విధిస్తున్నటువంటి సుంకానికి వ్యతిరేకంగా భారతదేశం నుండి తయారవుతున్నటువంటి ఉత్పత్తులను ఇతర దేశాలు కొనుగోలు చేసిన వాటి మీద సుంకం వేస్తూ ఇతర దేశాల నుండి భారతదేశానికి వస్తూ ఉన్నటువంటి బస్సుల పైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాభై శాతం సుంకాన్ని విధించడం అనేది అది దారుణం అని చెప్పేసి అని ఈ రోజున రైతు సంఘాలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ దగ్గర మనం చేస్తూ ఉన్నాము ఇప్పటికైనా భారతదేశం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్పత్తుల పైన ఉత్పత్తులపైన ఉత్పత్తుల పైన సుంకం విధించొద్దని చెప్పేసి అనేది మేము కార్మిక సంఘాలు రైతు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక రైతు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాలని లేదంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పేసి అని మీ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నా పేరు గన్నారం రమేష్ ఏఐటిసి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి